సార్ బైపాస్ అయినా కూడా బైపాస్ అయినా కూడా సార్ అదేంటంటే నీళ్లు పోయేదానికి లాంగ్ పెద్ద హైట్ పెడతాము, దాని కింద వచ్చేస్తాయి. బైపాస్ అయినాక ఏడాది బ్రిడ్జిలో ఆడ సోలార్ పెడితే కూడా మళ్ళీ రావు.
ఉమ్, ఉమ్.
సీరియల్ చెట్టు మారి పై నుంచి
మేడం పది బాణాలు వేసిన ఒకేసారి అడ్డేసిన కూడా పక్క బాణం అట్లా ఇంకా దూరుతుంది అట్లా ఇంట్లో.
చూడండి సార్, అట ఇక్కడ వేసుకున్నాం సార్ మూటలో.
కాదు, ఏనుగు వచ్చి సౌండ్కే మీరు లేచి పరిగెత్తి వచ్చేసినారా?
సార్ అది మనిషి మీదకి వచ్చేసింది సార్ తిరగబడి, మళ్ళీ పిల్లల్ని బీజారుకొని మళ్ళీ ఇట్లా ఎత్తుకొని వెళ్ళిపోయినాం సార్ భయానికి.
అది ఎట్లా అదృష్టం కదమ్మా, మీరు బయట వచ్చేసినారు.
సార్ దో సార్, ఇది ఇప్పుడు అక్కడ వచ్చింది సార్.
ఉమ్, ఉమ్,
అది నేను ఇక్కడ ఇదే సార్, ఇదే జాగాలోనే పెద్ద సాప్ వేసుకొని పనుకున్నాం సార్.
ఉమ్.
అది వచ్చి ఆడ సౌండ్ ఎలకడైంది, ఎలకడ వేసి పిల్లల్ని లేపుకొని లేసే కుదిరికి అది మనిషి మీదకి వచ్చేసింది సార్. అప్పటికే గోడ తోసేసింది. ఆ పిల్ల పడింది సార్ ఫస్ట్. ఆ పిల్ల పడే కుదిరికి ఇంక మనం చచ్చిపోతామనేసి మైపడి పరిగెత్తి ఎత్తుకొని వెళ్ళిపోయినాం సార్ బయట పిల్లలు వేసేసి.
అప్పుడు ఉమ్.
అది అంత డేంజర్గా ఉన్నది సార్. మనుషులు మళ్ళాక బత్తి అంతా ఈడ్చుకొని తినేయండి సార్. అట్లా అయిపోయింది సార్ పరిస్థితి. పిల్లల్ని తీసుకొని ఎత్తుకొని పరిగెత్తి వచ్చా మనిషి మీదకి వచ్చేసింది సార్ అది. ఆ ఫస్ట్ ఆ రెండు పిల్లలు పడిపోయింది సార్. మనిషి పడింటే బతికిందాం సార్, పిల్లలు పడింటే అట్లుంది సార్ పరిస్థితి. ఏం చేయలే, డిమాండ్ అయిపోయింది. ఏదో అట్లా చూడండి సార్, ఎక్కువ ఇదైపోయింది. ఏమి బతకలేం సార్ ఇక్కడ వండుకొని. మాకు ఊర్లో జాగా లేదు సార్. ఊర్లో జాగా లేని దానికి ఇక్కడ కట్టుకొని ఉన్నాము పిల్లల్ని వేసుకొని. అట్లా ఇదంతా చేయండి సార్, న్యాయం చేయండి సార్ ప్రభుత్వమా. ఇదే సార్ పరిస్థితి.
ఓకే.
ఈరోజు ఉదయం నాకు ఉదయం ఆరు గంటలకు
ఇంట్లో ఉండే బతుకు గిత్తుమంతా.
కొంచెం.
ఉదయం ఆరు గంటలకు బడమి జరవారపల్లి నుంచి దో చెంగల్రాయ్ అన్న రైతు నాకు ఫోన్ చేసి ఈ విధంగా ఏనుగు వచ్చిందని తెలిపినాడు. తెలిపిన వెంటనే నేను మా సిబ్బంది జగమర్ల బీటీ ఎఫ్బిఓ హైమావతి ట్రాకర్ని తోడుకొని రావడం జరిగింది. వచ్చి చూసినాక ఇక్కడ ఆయన రెడ్డప్ప వాళ్ళ ఇల్లు డ్యామేజ్ చేసి రాగులు సుమారు ఒక రెండు మూటలు, బియ్యం మూటలు ఒక మూడు మూటలు అంతా ఎత్తుకొని చల్లుకుంటా ఇట్లా పక్కన మన ఆర్ఎఫ్కి వెళ్ళిపోయింది, దగ్గరలో ఉన్న ఫారెస్ట్కి వెళ్ళిపోయింది. ఈరోజు మేము ఖచ్చితంగా ఆ ఏనుగును డ్రైవ్ చేస్తాము. అలాగే రెడ్డప్పకు కూడా పంట నష్టానికి, ఆయన జరిగిన నష్టానికి మేము పంచనామా ఇచ్చి బిల్లు పెట్టి పెద్ద ఆఫీసర్లకు సిఫార్సు చేసి వాళ్ళకి జరిగిన నష్టాన్ని పూరించగలుగుతాం.
అంటే గతంలో పాత బిల్లులే ఇంకా రావట్లేదని వీళ్ళు అంటున్నారు కదా సార్.
పాత బిల్లు వాస్తవమే, అది పాత బిల్లు.
మరి ఇప్పుడు ఇప్పుడు పెడితే ఇప్పుడు ఎప్పుడు వస్తుంది సార్?
ఈయన చెంగల్రాయన ఆయన ఇల్లు డ్యామేజ్ చేసినప్పుడు అప్పుడు ఇంజనీర్ దగ్గర నుంచి ఎస్టిమేట్ పెట్టి ఇచ్చ ఇవ్వడం జరిగింది. కానీ ఎందుకో ఆయనకి బిల్లు యాక్సెప్ట్ చేయలేదు. అది గతంలో ఉన్న రేంజ్ ఆఫీసర్ చేసింది, మనం కాదు. అది
సార్ అంటే ఏనుగుల నివారణ కోసం మీ అధికారులు ఎంతవరకు వహిస్తున్నారు సార్?
చర్యలు ఇప్పుడు ఈ ఈ మధ్యన అయితే ఇప్పుడు మనకేమంటే ఈ సోలార్ హ్యాంగింగ్ సోలార్ ఫెన్సింగ్ అనేది ఈ మధ్యన మనము ఇక్కడ గొబ్బిలికోట నుంచి మనము కొత్తపల్లి ముసలిమడుగు దాకా వేసినాము.
ఎంతవరకు చర్యలు తీసుకుంటున్నారు?
అది సక్సెస్ అయింది. అది ఈ హ్యాంగింగ్ సోలార్ ఫెన్సింగ్ అనేది సక్సెస్ఫుల్ అయింది కాబట్టి దీన్నే ప్రపోజ్ చేస్తున్నాం మేము. గతంలో అయితే మనము సోలార్ సోలార్ లైన్ లాగినాము, దానివల్ల పెద్దగా ప్రయోజనం లేకపోయింది. మళ్ళీ ఈపీటీ అని కొట్టినాము. అటు వారంతా కూడా ఫ్రింజ్ విలేజెస్లో అంతా మనం ఐడెంటిఫై చేసి ఎలిఫెంట్ ప్రూఫ్ ట్రెంచ్ అని కొట్టినాము. అది కూడా కందకాలు తోయినాం. కొన్ని చోట్ల తెగిండే చోట్ల కొంచెం బాగా సక్సెస్ అయింది. తెగని జాగాలో అది దాటుకొని వచ్చేసి కొంచెం రైతులకి మాకు కూడా చాలా ఇబ్బంది పడినాం మేము. కానీ ఇప్పుడైతే హ్యాంగింగ్ సోలారు బాగా సక్సెస్ఫుల్ అయింది కాబట్టి మేము మా పై అధికారులు చెప్పి దాన్ని సిఫార్సు చేసి ఈ విధంగా ఇక్కడ ఈ బండమిజరవారిపల్లి, గాంధీనగర్ ఎక్కడైతే సమస్యలు ఉన్నాయో అక్కడంతా వేయడానికి ప్రయత్నిస్తాం. అది మా పై అధిక పై ఆఫీసర్ల దృష్టికి తీసుకుపోయి చేస్తాం.
ఒక అరగంట సేపు ఉండింది సార్. ఐదున్నరకు వచ్చింది సార్, అరగంట సేపు ఉండింది.
తె- తెల్లారుజామున మరి?
తెల్లారుజాములో సార్ ఐదున్నరకు వచ్చింది. బాణాలు వేసినా ఏం వేసినా పోలేదు సార్.
బాణాలు సారాలు వేసినారా?
మేము వేసినాం సార్, నేనే వేసినాను సార్. ఇరవై బాణాలు అంటించినా కూడా పోలేదు సార్. అది ఇక్కడనే ఉండాము, ఇంట్లో ఉండింది, బతికింది ఎక్కువ.
మ్మ్హ.
అయ్యా
రాగులు ఉండినాయి, రాగులు ఒక ఇన్నూరు కేలు, బియ్యం ఒక మున్నూరు కేలు అంతా చల్లి చల్లుకుంటా పోయింది సార్.
అదే ఈ పక్కన వచ్చింది వీళ్ళు ఆడ పోయింది. టైం బాగుంది.
నలుగురు బిడ్డలు
ఆ ఇల్లు పోతే
ఉండాము.
ఇది మాత్రమే డ్యామేజ్ అయింది.
అవును సార్, లోపలంతా కూడా దొల్లి చేసింది సార్ మొత్తం.
మొత్తమా?
ఇప్పుడు ఏనుగు లోపల దూరిందా?
అవును సార్, లోపల దొర్లి ఇది ఇదే మా ఇది మాత్రమే సార్ దొల్లిచ్చినది, పైన దొరలేదు.
సార్ ఇది తీసుకోండి లోపల
మ్మ్హ.
సార్. ఇక్కడ వచ్చి దబ్బినప్పుడు మేము లేసేసినాం సార్. టక్కని పడకలు గిడకలు అంతా ఇక్కడే ఉన్నాయి చూడండి సార్. పైన వచ్చి ఫస్ట్ ఇట్లా రేకులు ఎత్తింది సార్. అప్పుడు లేచి టక్కని లేచి పిల్లలంతా ఎత్తుకొని బయట వెళ్ళిపోయినాం సార్. ఇటు తలుపు, ఇక్కడ తలుపు ఉంది, తలుపు తీసుకొని బయట లేసి వెళ్ళిపోయినాం సార్. మళ్ళీ అది బత్తిన గిత్తం అంతా ఈడ్చుకొని తినేసి ఈడ్చుకొని పోయింది సార్. తోలినా కూడా పోలేదు అది సామాన్యంగా. చూడండి సార్, పరకలు కూడా అట్లే ఉన్నాయి చూడండి సార్.
మ్మ్.
తీసుకొని కావాలంటే చూడు సార్, గిన్నెలు గిన్నెలు చేపలు అంతా ఉన్నాయి చూడండి సార్. చూడండి సార్, అట్లే ఉన్నాయి చూడండి సార్.
నేను ఆ పక్కన.
చేపలు బెడ్షీట్లు గిషీట్లు అంతా అక్కడ పడిపోయినాయి చూడు సార్.
ఇంటి లోపల కూడా పోయి తీసుకోవచ్చు.
ఇదంతా ఈడ్చుకొని కూర్చుంది చూడు సార్, మొత్తం ఈడ్చుకొని మీరు రగ్గులు కూడా ఆడే పడింది చూడు సార్. ఇక్కడే పడుకున్నాం సార్ మొత్తం పడక. పిల్లల్ని అంతా ఎత్తుకొని గుంజారు, ఎత్తుకొని వెళ్ళిపోయినాం సార్.
నో, ఇది రాదు.
ఆ, వస్తే అటు దూరం రావచ్చు చూడు సార్, అక్కడికి వచ్చి నిలబడుకొని తీసుకోవచ్చు చూడు సార్. సార్.
నా పేరు చెంగల్రాయలు సార్. సార్ నా పేరు చెంగల్రాయలు. ఇప్పుడు ముప్పై నలభై సంవత్సరాలుగా ఏనుగుల దాడి పెద్దదిగా ఉంది మాకు. రోజు రోజుకు పెరిగిపోతుంది. ఇక్కడ ప్రాణాలు కూడా కోల్పోయే పరిస్థితుల్లో ఉన్నారు వాళ్ళు. ఇక్కడ రాత్రి అంతా నలుగురు ఐదు మంది చనిపోతున్నారు సార్, ఏనుగులు చంపేస్తా ఉన్నాయి. ఇప్పుడు ప్రభుత్వం కూడా పట్టించుకోలేదు. చాలా ఇబ్బందిగా ఉంది సార్ ఇప్పుడు.
సార్.